రాష్ట్రం మొత్తం మీద ఉంపుడుగత్తని, ఫ్రెండ్స్ అని రకరకాలుగా ఒక వ్యవహారం అయితే వైరల్ అవుతుంది. అదే దువ్వాడ శ్రీనివాసరావు యొక్క వ్యవహారం. భార్య బిడ్డలు కూడా కొట్టడానికి సిద్ధపడ్డాడు కేవలం ఉంపుడుగత్తి కోసం. లేదా ఉంపుడుగత్తిని ఎందుకు ఉంచుకున్నావని భార్య బిడ్డలు అడిగినందుకు వాళ్ళపై కోపం చెందాడా, లేకపోతే వీళ్ళేమైనా నిజంగానే చిరాకు పరిచారా? ఏంటిదంతా అసలు ఎందుకు జరుగుతోంది, ఎందుకు రోడ్డు మీద పడ్డారు, duvvada srinivas ఇంతకీ ఎవరు అని మనం తెలుసుకుంటే, duvvada srinivas శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో 1964లో దువ్వాడ కృష్ణమూర్తి లీలావతి దంపతులకు జన్మించాడు. కాకినాడ పిఆర్ కళాశాలలో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ పూర్తి చేసి బిఎల్ చేసి లాయర్ పట్టా కూడా అందుకున్నాడు. మరి ఇలాంటి వ్యక్తి ఎందుకు ఈరోజు ఈ వివాదాల్లో చిక్కుకున్నాడు? అన్ని చట్టాలు తెలిసిన వ్యక్తి, లాయర్ అంటే అన్ని చట్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి చాలా హుందాగా చాలా పద్ధతిగా ఉండాలి. మరి ఈ దువ్వాడ శ్రీనివాస్ బతుకు రోడ్డు మీదకి ఎందుకు వచ్చింది? duvvada srinivas గత చరిత్ర చూస్తే కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చాడు. 2001లో శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, 2006లో శ్రీకాకుళం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేశాడు. 2009లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి చిరంజీవి అప్పట్లో స్థాపించినటువంటి ప్రజారాజ్యం పార్టీలో చేరి 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓటమి పాలై 36,552 ఓట్లతో మూడో స్థానంలో నిలిచాడు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు రాజీనామా చేశాడంటే కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశించాడు, అప్పుడు టికెట్ దొరకలేదు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీలో కొంత డబ్బులిచ్చి టికెట్ తీసుకున్నాడు. అయితే ప్రజారాజ్యం పార్టీలో ఓడిపోయిన తర్వాత 2012లో వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రవేశపెట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీకి మంచి క్రేజ్ని చూసి 2014లో వైసీపీలో చేరి టెక్కలి నియోజకవర్గం అసెంబ్లీకి పోటీ చేసి 8,300 వాట్ల తేడాతో ఓడిపోయాడు. ఆ తర్వాత 2019లో కూడా మళ్ళీ వైసీపీ తరపున శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి పోటీ చేసి 6,653 వాట్ల తేడాతో ఓటమి పాలయ్యాడు. అయినా కూడా వైఎస్ఆర్సీపీ తరపున అతన్ని వదులుకోక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిల్చోబెట్టాడు. 2021 ఫిబ్రవరి 25న ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖరారు చేశాడు. ఆయన శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీగా ఏకగ్రీవం అయినట్లు 2021 మార్చి 8న ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి తెలిపాడు. అలాగే శాసనసభ్యుడిగా అంటే ఎమ్మెల్సీగా 2021 ఏప్రిల్ 1న ప్రమాణ స్వీకారం చేశాడు. అది క్లుప్తంగా తెలుసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు గురించి ఇంతకు మించి ఏముండదు. ఎమ్మెల్యేగా గెలవలేదు, అంటే కోటా ద్వారా ఎమ్మెల్సీ కోటా ద్వారా శాసనసభ్యుడయ్యాడు. అది కూడా ఆ శ్రీకాకుళంలో ఎందుకు ఇతన్ని వదులుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి ఆ పని చేశాడు. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు వార్తల్లో నిలిచాడు. నిజం చెప్పాలంటే దువ్వాడ శ్రీనివాస్ చాలా ఏళ్లుగా వివాదాస్పద రాజకీయ నాయకుడిగానే కొనసాగుతున్నాడు. ఎప్పటికైనా సరే రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది అని చాలామంది చెప్పినట్లుగానే దువ్వాడ శ్రీనివాసరావు పరిస్థితి ఈరోజు అలాగే తయారైంది. నిన్న రాత్రంతా కూడా దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో ఉద్రిక్తతే కొనసాగింది. పెద్ద కుమార్తె హైందవితో కలిసి దువ్వాడ శ్రీనివాస్ నూతనంగా నిర్మించిన ఇంటికి ఆయన సతీమణి దువ్వాడ వాణిగారు వచ్చారు. ఇంటి గేట్లను బలవంతంగా తెరిచి ఆయన భార్య అలాగే పెద్ద కూతురు హైందవి లోపలికి ప్రవేశించారు. బయట నుంచి వచ్చిన శ్రీనివాస్ ఒక్కసారిగా భార్య కూతురిని చూసి చిందులు తొక్కాడు. భార్య కూతురిని చంపేస్తానంటూ గ్రానైట్ రాయి పట్టుకొని వారిపైకి మొదట దూసుకెళ్లాడు. పోలీసులు అదుపు చేశారు. అలాగే ఒక కర్ర కూడా తీసుకొని ఆ కర్రతో కొట్టాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా మళ్ళీ పోలీసులు అతన్ని అదుపు చేసి పక్కకు లాగేశారు. తనకు న్యాయం జరిగే వరకు అక్కడి నుంచి కదలబోమని ఇంటి లోపల ఆయన భార్య అలాగే పెద్ద కూతురు హైందవులు బైఠాయించారు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు కుటుంబ కథా చిత్రం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారడానికి ఇదే కారణం. మొదటి నుంచి కూడా దువ్వాడ శ్రీనివాసరావు యొక్క వ్యవహార శైలిపై ఆయన భార్య వాణి గారు అలాగే పెద్ద కుమార్తె హైందవి గారు మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఈయన భార్య టెక్కలి జడ్పీటీసీగా పనిచేస్తున్నారు. అలాగే పెద్ద కుమారి కూడా డాక్టర్గా పనిచేస్తుంది. మొన్న గురువారం అర్ధరాత్రి వరకు శ్రీనివాస్ ఇంటి వద్ద ఆయన కుమార్తెలు నిరసన వ్యక్తం చేశారు. అలాగే ఈ నేపథ్యంలోనే శుక్రవారం టెక్కలిలో ఆయన భార్య కుమార్తె మీడియాతో కూడా మాట్లాడారు. తన భార్య మాట్లాడుతూ తన భర్త వివాహేతర సంబంధం కారణంగా తన కుటుంబం పరువు పోతుందని ఆమె అయితే ఆవేదన వ్యక్తం చేశారు. సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చిన తాను తన భర్త నిర్వాకంతో తీవ్ర మనోవేదనకు గురవుతున్నానని వాణిగారు తెలిపారు. తన భవిష్యత్తు ఎలా ఉన్నా పర్వాలేదని, తన కుమార్తెల భవిష్యత్తు కోసం ఆలోచిస్తే ఆందోళన కలుగుతుందని కన్నీటి పర్యంతమయ్యాడు. తన భర్తపై పార్టీ అధిష్టానం చర్యలు తీసుకోవాలని వాణిగారైతే కోరుతున్నారు. అలాగే ఆయన పెద్ద కుమార్తె హైందవి మాట్లాడుతూ తన తండ్రిని కలిసేందుకు గురువారం అర్ధరాత్రి 2 గంటల వరకు వేచి ఉన్నప్పటికీ స్పందన లేదన్నారు. ఒక మహిళ కారణంగానే తమ తండ్రి తమకు దూరంగా ఉంటున్నాడని తెలిపారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాడతామని వెల్లడించారు ఆమె. ఇక ఈ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న దివ్వెల మాధురి కూడా శ్రీకాకుళం విలేకరులతో మాట్లాడారు. రాజకీయ లబ్ధి కోసమే దువ్వాడ శ్రీనివాసరావు గారి భార్య తనను ట్రాప్ చేసిందని ఆరోపిస్తుంది ఆమె. శ్రీను తనను ఎప్పుడూ రాజకీయాల్లోకి కానీ ఇతర కార్యక్రమాల్లోకి కానీ పిలవలేదని తెలుపుతుంది. పార్టీలో చురుగ్గా ఉండాలని వాణి పిలిచి మహిళా అధ్యక్ష పదవి ఇచ్చారన్నారు. వాణి చేస్తున్న ప్రచారం కారణంగానే తాము స్నేహితుల్లా ఉంటున్నామని మాధురి తెలిపింది. మరోవైపు దువ్వాడ శ్రీనివాసరావు గారి భార్య వాణిగారు అలాగే కుమార్తెలు శుక్రవారం రాత్రి కూడా నేరుగా అక్కవరంలో ఉన్న శ్రీని ఇంటి వద్దకు తాడోపేడో తేల్చుకునేందుకు వెళ్లారు. గేటు తొలగించుకొని తన భర్త తండ్రి నివసిస్తున్నటువంటి ఇంట్లోకి ప్రవేశించారు. అప్పటికే పోలీస్ బలగాలు దువ్వాడ శ్రీనివాస్తో పాటు ఆయన సోదరులు అనుచరులు అక్కడికి చేరుకున్నారు. అక్కడి నుంచి వెళ్ళిపోవాలని వాళ్ళందరూ కూడా వాణి గారిని అలాగే ఆమె పిల్లల్ని గదమాయించారు. ఒకానొక సందర్భంలో సహనం కోల్పోయి భార్యను బూతులు తిడుతూ రాడ్డుతో కొట్టేందుకు కూడా ప్రయత్నించగా పోలీసులు అయితే అడ్డుకున్నారు. అక్కడి నుంచి వెళ్ళేది లేదని, తన సంగతి తన పిల్లల సంగతి తేల్చేంత వరకు ఇక్కడే ఉంటామని వాణిగారితో పాటు ఆమె కుమార్తెలిద్దరూ కూడా శ్రీనివాసరావుకి బదులిచ్చారు. ఇది పలాస కాదని, తన సొంత ప్రాంతం టెక్కలని, ఇటువంటి వ్యవహారాలు సరికాదని ఆయన భార్య అయితే స్పష్టం చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు కలగజేసుకుని ఆమెను నిలవరించడం అయితే చేశారు. duvvada srinivas ఇంట్లోకి వెళ్ళిపోయినా వాణితో పాటు కుమార్తెలు మాత్రం అక్కడే ఉన్నారు, మీడియాతో మాట్లాడారు. అది ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు duvvada srinivas ఏం చేశాడంటే తన భార్య పిల్లలు తనపై దాడి చేశారని రివర్స్లో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. మామూలుగా అయితే భార్యలు ఏం చేస్తారంటే మొగుడు కొట్టాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. ఇక్కడ రివర్స్లో తనని నా భార్య నా పిల్లలు నన్ను కొట్టారని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మొరపెట్టుకున్నాడు duvvada srinivas. అలాగే duvvada srinivas యొక్క వ్యవహారం చూసి వైసీపీ నేతలకు కూడా వాళ్ళ పరువు పోతుందని, ఖచ్చితంగా ఇది పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తుందని చాలామంది దువ్వాడ శ్రీనివాసరావుని హెచ్చరించినా కూడా ఆయన అయితే వినడం లేదు. భార్య పిల్లలను గాలికి వదిలేసి ఎక్కడ పడితే అక్కడ పులిహోర కలుపుతూ పోతే చూస్తూ పాపం వాళ్ళు ఊరుకోవాలా అంటూ స్థానిక ప్రజానీకమంతా కూడా దుమ్మెత్తిపోస్తుంది దువ్వాడ శ్రీనివాస్పై. అయినా కూడా తగ్గేదే లేదంటున్నాడు duvvada srinivas. ఖచ్చితంగా నా భార్య బిడ్డలపై పోలీస్ కేసు పెట్టాల్సిందే అని పోలీసులు కూడా డిమాండ్ చేస్తున్నాడు. దువ్వాడ వాణిగారు ఏం చెప్తున్నారంటే, ఇంట్లో ఎదిరించి మరీ ఏమీ లేని వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకుని చాలా తిప్పలు పడ్డానని వాణిగారు చెబుతున్నారు. తన దుస్థితి తన పిల్లలకు రాకూడదనే ఈ పోరాటమని ఆమె తెలుపుతున్నారు. ఈ క్రమంలోనే గత 2 రోజులుగా తల్లి కూతుర్లు దువ్వాడ ఇంటి ఎదుట పోరాటం చేస్తూనే ఉన్నారు. తమ తండ్రి తమకు కావాలని పిల్లలు, తన పిల్లలు ఒంటరి కావద్దని తల్లి పోరాడుతున్నారు. duvvada srinivas ఇంటి ముందు ఆయన భార్య వాణి, పెద్ద కుమార్తె హైందవి అయితే అక్కడే పడుకుండిపోయారు. పాపం వాళ్ళని ఎవరు కూడా పట్టించుకోలేదు. మీడియా కూడా దువ్వాడిని ప్రశ్నించింది, అలాగే ఇటు తల్లి కూతుర్లు ఇద్దరిని ప్రశ్నించింది. ఈ వ్యవహారంలో దువ్వాడ శ్రీనివాస్దే తప్పని మాత్రం స్పష్టంగా తెలుస్తుందని మీడియా అయితే స్పష్టం చేసింది. కానీ ఇంకా ఏం జరుగుతుంది, ఏం జరగాలి, నిజ నిర్ధారణ తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ సమయంలో duvvada srinivas ప్రెస్ మీట్ కూడా పెట్టి తన భార్య బిడ్డలపైన తప్పుడు ఆరోపణలు అయితే చేస్తున్నాడు. అలాగే నేను మాధురిని ఉంచుకోలేదు, ఆమె నా ఫ్రెండ్ అని చెప్తున్నాడు. ఆమె కూడా తను నా ఫ్రెండు, ఈ విషయం తన భార్యకు కూడా తెలుసు అని చెప్తుంది. మరి ఒకవేళ ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ లాగా ఉండాలి, కానీ ఆమె ఒక భార్యలాగే ఉంది. అలాగే దువ్వాడ శ్రీనివాసరావు గారి పెద్ద కుమార్తె హైందవి కొన్ని వీడియోలు చూపించింది వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటివి. అదే దువ్వాడ శ్రీనివాసరావు అలాగే మాధురి అనే ఆ మహిళ యొక్క వీడియోలు ఇద్దరివి చూస్తే ఇద్దరూ కూడా కొంచెం అసభ్యంగా మాట్లాడుకోవడం, అలాగే భార్య భర్తలాగా వ్యవహరించడం అన్నీ కూడా మీడియాకైతే చూపించారు. నిజానికి లాయర్ బుర్రతో ఉన్నటువంటి duvvada srinivas తిమ్మిని బమ్మిని చేద్దాం, బమ్మిని తిమ్మిని చేసేద్దాం అనుకుని ఉండొచ్చని కూడా చాలామంది చెబుతున్నారు. తన ఇంటి గేట్లు విరగ్గొట్టి లోపలికి వచ్చారని, తనకు రక్షణ కల్పించి వాణితో పాటు ఆమె అనుచరులను అరెస్టు చేయాలని అయితే దువ్వాడ శ్రీనివాసరావు పోలీసులు కోరుతున్నాడు. రాత్రంతా దువ్వాడ చేసిన రచ్చ చూసి నిజం చెప్పాలంటే duvvada srinivas ముందు దాదాపు 100 కెమెరాలు ఉన్నాయి. ఫోన్లు కావచ్చు, మీడియా కావచ్చు, 100కు పైగానే వీడియోలు తీస్తున్నారు. అలాంటి సమయంలోనే తన భార్య బిడ్డలు చంపేస్తానంటూ ఒక రాడ్డు కూడా తీసుకున్నాడు. అది హత్యాయత్నం కిందకే వస్తుంది. కాకపోతే ఆయన లాయర్ తెలివితేటలు చూపిస్తున్నాడు. కోపంలో ఇలాంటి తెలివితేటలు ఏమీ ఉపయోగపడవు కాబట్టి ఆయన సహనాన్ని అయితే కోల్పోయాడు. తెల్లారి వరకు రచ్చ చూసి తెల్లారిపాటికి ఏమి ఎరగనట్టు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం చూస్తే ఈ వ్యవహారాలన్నీ చూసి శ్రీకాకుళం జనాలు అయితే ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంటుంది పక్కన పెడితే, తన భార్యకి బిడ్డలకి నేనైతే అన్ని విధాలుగా న్యాయం చేశాను. అలాగే ఆమెకి మొదటి నుంచి కూడా ఆస్తులు ఉన్నాయి, వైజాగ్లో కూడా 2 బిల్డింగ్లు ఉన్నాయి, ఒక పెట్రోల్ బంక్ ఉంది, నా దగ్గర ఏమీ లేవు. నాతో ఉంటే ఆమెకి నష్టమే తప్ప లాభం ఏముండదు. ఇప్పుడు నా దగ్గర పదవులు కూడా లేవు కాబట్టి ఆమె నన్ను నా మానాన్ని వదిలేయాలని చెప్తున్నాడు. నిజం చెప్పాలంటే మరి అలాంటప్పుడు లాయరు కాబట్టి నువ్వు విడాకులు ఇవ్వాలి పద్ధతి ప్రకారం. నీ భార్యకి విడాకులు ఇచ్చి నువ్వు వేరే ఆమెతో కొనకాలి. సభ్య సమాజం ఏం జరుగుతుందో తెలియదు. ఈ సుప్రీంకోర్టు అంట ఎవరితోనైనా ఉండే హక్కు ఇచ్చిందంట, ఎవరితోనైనా ఉంటారంట. మరి అదే సుప్రీంకోర్టు తన భార్యకి మరి ఏం న్యాయం చెప్తుంది? ఈ లాయర్లందరూ ఈ లాయర్ తెలివితేటలు చూపిస్తే మరి ఇదే సుప్రీంకోర్టు తన భార్యని బిడ్డలు వదిలేసినందుకు న్యాయం ఏంటి? మీ ఇంటి ఆడపిల్లల్ని, మీ ఇంటి ఆడవాళ్ళని కూడా వాళ్ళ భర్తలు అలాగే వదిలేస్తే లేదా వేరే వాళ్ళతో తిరిగితే బాగుంటుందా సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చిందని? ఇది ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం. అయితే ఏం జరుగుతుంది, ఎవరిది ఒప్పు తప్పు అనేవి ఇంకా నిర్ధారించాల్సినటువంటి విషయం ఉంది. అయితే స్పష్టంగా duvvada srinivas గారిది తప్పు అని అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఆయన కొంచెం కోపాన్ని అయితే అణుచుకోలేక సహనాన్ని కోల్పోయి భార్య బిడ్డలపై కొట్టడానికైతే వచ్చినట్లుగా మీడియాలో అయితే కనిపించింది. అది వీడియో రూపంలోనే స్పష్టంగా కనిపిస్తుంది ఉంది. ఈ కేసు ఎక్కడ వరకు వెళ్తుంది, ఎలాగ మలుపు తిప్పుతుంది, మొత్తానికి ఏ విధంగా క్లైమాక్స్ ఉంటుంది అనేది ఇంకా వేచి చూడాల్సిందే.